మంది వేదభూమి, కర్మభూమి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకునేటటువంటి దేశం ఇది. మనకు వేదాలున్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి. వేదాలలో చెప్పబడినటువంటి విషయము సంగ్రహంగా చెప్పడానికి ఉపనిషత్తులు అన్నమాట. ఉపనిషత్తుల్లో యొక్క సారమే మనకు భగవద్గీత కూడా ఉంది. వీటన్నిటినీ ఆధారంగా చేసుకుని ఎంతోమంది మహాత్ములు కావ్యాలు, ఇతిహాసాలు రాశారు. రామాయణం, మహాభారతం ఇవి కూడా ఆ కోవలోకి చెందినవే. మరి ఇప్పుడు సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని కోరుకునేటటువంటి మన దేశంలో ఉపనిషత్తుల్లో మొట్టమొదట శాంతి మంత్రాలు అని ఉన్నాయి. ఆ శాంతి మంత్రాల్లో అన్నిటిలో కూడా ఏం కోరుకున్నా అంతా కూడా శాంతంగా ఉండాలి, ఎవరు వైరభావాల్ని కలిగి ఉండకూడదు, ఎవరు అనారోగ్యగా ఉండకూడదు, ఆరోగ్యవంతులుగా ఉండాలి, అందరూ శుభాలనే చూడాలి, సుఖాలనే అనుభవించాలి అని కోరుకునేటటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి దేశం మనది. ఇక్కడ అందుకనే మనం లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, ఆయురారోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, శుభం భూయాత్, శుభం భవతు, కళ్యాణ ప్రాప్తిరస్తు, ఇలాంటి ఆశీర్వచనాలు మనం భారతదేశంలో పొందుతూ ఉంటాం పెద్దల దగ్గర. అలాంటి ఆశీర్వచనమైనటువంటిది ఒక మంగళ శ్లోకం, శాంతి మంత్రం ఉంది ఉపనిషత్తుల్లో. అలాంటిది ఏమిటంటే, ఓం సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఇది వైద్య శాస్త్రం అనగా ఆయుర్వేదంలో ప్రముఖమైనటువంటి శ్లోకం. ఆయుర్వేద శాస్త్రాలలో దీన్ని మొదట పేర్కొంటూ ఉంటారన్నమాట. అంటే ఏమిటంటే వైద్యం స్వీకరించడానికి వచ్చేటటువంటి ప్రజలకు ఒక భరోసా కల్పించేటటువంటి శ్లోకం. అందరూ మీరంతా ఆయురారోగ్యాలతో ఉండండి అంటేనే ప్రజలు సంతసిస్తారు. ఇది కూడా ఇక్కడే అంటున్నాడు, ఓం సర్వేత్ర సుఖినః సంతు అంటున్నాడు. ఈ లోకంలో అందరూ సుఖంగా ఉండాలి. ఎప్పుడు సుఖంగా ఉంటారు? ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా. అందుకనే ఏమంటున్నాడు, సర్వే సంతు నిరామయాహ, ఎలాంటి జబ్బులు లేకుండా ఉండాలి అందరూ అంటున్నాడు.
ఇంకా ఏమంటున్నాడు? సర్వే భద్రాణి పశ్యంతు, అందరూ మంగళకరములైనటువంటి దృశ్యాలనే కార్యాలనే చూడాలి అంటున్నాడు. మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్, ఏ ఒక్కడు కూడా దుఃఖితుడు కాకూడదు అని అన్నమాట. అంటే అర్థం ఏమిటి? అందరూ సు సుఖంగా ఉండాలి. మానవాళి యొక్క సుఖాన్ని కోరుకుంటుంది మన వేదం, మానవాళి యొక్క సుఖాన్ని కోరుకుంటుంది మన ఉపనిషత్తులన్నీ కూడా, ఉపనిషత్ ప్రపంచం అంతా కూడా. అందుకనే ఉపనిషత్తు యొక్క చివరిలో ఓం శాంతి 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 అని మూడు రకాల శాంతులు కలగాలి అని. ప్రకృతి వలన ఉపద్రవాలు కలగకుండా ఉండడానికి ఒక శాంతి, శత్రువుల వలన మరి కష్టాలు పడకుండా ఉండడానికి ఒక శాంతి, దాని తర్వాత ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పుకోవడానికి మరొక శాంతి అని విధంగా మూడు శాంతులు ఈ శ్లోకం చివర్లో ఓం శాంతి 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 అని చెప్పబడ్డాయి. హరి ఓం తత్సత్.